హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. ఆ శుభవార్త ఏంటో చెప్పడానికి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క మహిళా సంఘానికి ఇరవై లక్షల రూపాయలు, అది కూడా వడ్డీ లేకుండా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున రుణం ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరైతే ఈ రెండు లక్షల రూపాయల రుణాలను పొందాలనుకునే వారు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అయితే జిరాక్స్ ఆ యొక్క లీడర్స్ కానీ లేదా యానిమేటర్లకు కానీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తానండి. అదే కాకుండా ఏపీలో ఉండే డ్వాక్రా మహిళలకు ఫ్రీగా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఈ ఫ్రీ డబ్బులను పొందాలంటే ఏ ఏ ఏం చేయాలో, ఏ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ప్రతి డ్వాక్రా సంఘానికి దాదాపు పది లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని ఇప్పటికే బ్యాంకులతో చర్చలు జరిపింది మన ఏపీ ప్రభుత్వం. దీనికి అనుగుణంగానే సంఘాలకు సంబంధించి అధికారులతో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్పీలు కానివ్వండి, యానిమేటర్లు కానివ్వండి, మీరు ఆల్రెడీ డ్వాక్రా మహిళలకు మీటింగ్లు అయితే ఏర్పాటు చేసి పది లక్షల రూపాయల రుణాలకు సంబంధించిన వివరాలను కూడా తెలియజేసి తెలియజేసి పరిచారు. సంఘంలో ఉండేవారు గత ప్రభుత్వంలో రుణాలు ఇచ్చేవారు, కానీ తప్పనిసరిగా వడ్డీని కట్టాల్సి ఉండేది. కాబట్టి ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం వడ్డీని పూర్తిగా రద్దు చేస్తూ కేవలం అసలు మాత్రమే కట్టే విధానాన్ని తీసుకువచ్చింది కూటమి ప్రభుత్వం. సో దీనికి బట్టి చూస్తే ప్రతి డ్వాక్రా మహిళకు ఇక నుండి వడ్డీ లేని రుణం పొంది వడ్డీ భారం నుండి విముక్తి అయ్యే కార్యక్రమం చేపట్టింది మన ఏపీ ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఈ వడ్డీ లేని రుణం పొందాలంటే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ ముందు తీసుకున్న రుణాన్ని పూర్తిగా చెల్లించినట్లయితే ఈ రుణం పొందే ఆస్కారం అయితే ఉంటుంది. సో కాబట్టి గత రుణాన్ని పూర్తిగా చెల్లించిన తరువాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆ సంఘం ఆ సంఘం యొక్క లీడర్స్తో మాట్లాడి ఎవరైతే లోన్ కావాలనో వారు Aadhaar card xerox, bank book xerox, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జత చేసి బ్యాంకులో ఇచ్చినట్లయితే బ్యాంకు వారు వారు గత లోన్ పూర్తిగా కట్టినట్లు నిర్ధారించిన తర్వాత వడ్డీ లేని రుణాన్ని మంజూరు చేసి నేరుగా మీరు ఏ సంఘం అయితే ఉన్నారో ఆ సంఘం యొక్క బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం అయితే జరుగుతుంది, లేదా మీ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది బ్యాంక్ వారు. ఇక ఈ వీడియోలో మొదట్లో చెప్పిన ప్రతి డ్వాక్రా మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఉచితం అనేది ఏపీ ప్రభుత్వం హామీలో ఒకటైన మహాశక్తి పథకం అయినటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారి నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండే ప్రతి ఒక్క మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు అంటే పన్నెండు నెలలకు గాను సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను నేరుగా అర్హులైన వారికి నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. సో ఈ పథకానికి అర్హతల ఆంధ్రప్రదేశ్లో నివాసమై ఉండాలి, రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి, బర్త్ సర్టిఫికేట్ అయి ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఈ పథకానికి సంబంధించి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియోలో మీకు ఏమైనా చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో ఇది కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. ఆ శుభవార్త ఏంటో చెప్పడానికి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క మహిళా సంఘానికి ఇరవై లక్షల రూపాయలు, అది కూడా వడ్డీ లేకుండా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున రుణం ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరైతే ఈ రెండు లక్షల రూపాయల రుణాలను పొందాలనుకునే వారు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అయితే జిరాక్స్ ఆ యొక్క లీడర్స్ కానీ లేదా యానిమేటర్లకు కానీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తానండి. అదే కాకుండా ఏపీలో ఉండే డ్వాక్రా మహిళలకు ఫ్రీగా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఈ ఫ్రీ డబ్బులను పొందాలంటే ఏ ఏ ఏం చేయాలో, ఏ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ప్రతి డ్వాక్రా సంఘానికి దాదాపు పది లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని ఇప్పటికే బ్యాంకులతో చర్చలు జరిపింది మన ఏపీ ప్రభుత్వం. దీనికి అనుగుణంగానే సంఘాలకు సంబంధించి అధికారులతో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్పీలు కానివ్వండి, యానిమేటర్తో కానివ్వండి, మీరు ఆల్రెడీ డ్వాక్రా మహిళలకు మీటింగ్లు అయితే ఏర్పాటు చేసి పది లక్షల రూపాయల రుణాలకు సంబంధించిన వివరాలను కూడా తెలియజేసి తెలియజేసి పరిచారు.
సంఘంలో ఉండేవారు గత ప్రభుత్వంలో రుణాలు ఇచ్చేవారు, కానీ తప్పనిసరిగా వడ్డీని కట్టాల్సి ఉండేది. కాబట్టి ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం వడ్డీని పూర్తిగా రద్దు చేస్తూ కేవలం అసలు మాత్రమే కట్టే విధానాన్ని తీసుకువచ్చింది కూటమి ప్రభుత్వం. సో దీనికి బట్టి చూస్తే ప్రతి డ్వాక్రా మహిళకు ఇక నుండి వడ్డీ లేని రుణం పొంది వడ్డీ భారం నుండి విముక్తి అయ్యే కార్యక్రమం చేపట్టింది మన ఏపీ ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఈ వడ్డీ లేని రుణం పొందాలంటే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ ముందు తీసుకున్న రుణాన్ని పూర్తిగా చెల్లించినట్లయితే ఈ రుణం పొందే ఆస్కారం అయితే ఉంటుంది. సో కాబట్టి గత రుణాన్ని పూర్తిగా చెల్లించిన తరువాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆ సంఘం ఆ సంఘం యొక్క లీడర్స్తో మాట్లాడి ఎవరైతే లోన్ కావాలనో వారు Aadhaar card xerox, bank book xerox, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జత చేసి బ్యాంకులో ఇచ్చినట్లయితే బ్యాంకు వారు వారు గత లోన్ పూర్తిగా కట్టినట్లు నిర్ధారించిన తర్వాత వడ్డీ లేని రుణాన్ని మంజూరు చేసి నేరుగా మీరు ఏ సంఘం అయితే ఉన్నారో ఆ సంఘం యొక్క బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం అయితే జరుగుతుంది, లేదా మీ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది బ్యాంకు వారు. ఇక ఈ వీడియోలో మొదట్లో చెప్పిన ప్రతి డ్వాక్రా మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఉచితం అనేది ఏపీ ప్రభుత్వం హామీలో ఒకటైన మహాశక్తి పథకం అయినటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారి నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండే ప్రతి ఒక్క మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు అంటే పన్నెండు నెలలకు గాను సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను నేరుగా అర్హులైన వారికి నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. సో ఈ పథకానికి అర్హతల ఆంధ్రప్రదేశ్లో నివాసమై ఉండాలి, రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి, బర్త్ సర్టిఫికేట్ అయి ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఈ పథకానికి సంబంధించి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియోలో మీకు ఏమైనా చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో ఇది కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.